హాయ్ అందరికీ, నేను మీ సహదేవ్. ఇప్పుడు నేను ఒక ఫ్రీ బస్సు ప్రయాణం మనం ఇప్పుడున్న ప్రభుత్వం పెట్టారు కదా, దాని విషయంలో నేను మాట్లాడడానికి వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక ముగ్గురు అమ్మాయిలు మొన్న మిస్ అయ్యారని ఫ్రీ ప్రయాణం అనేది చాలా మటుకు ఒక హండ్రెడ్ల హండ్రెడ్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఓకే అన్నట్టుగా ఉన్నారు. ఒక థర్టీ పర్సెంట్ మాత్రం థర్టీ పర్సెంట్ మాత్రం రాంగ్ అన్నట్టుగా ఉన్నారు. అంటే ఈ థర్టీ పర్సెంట్ నేను ఒక్కడిని అనుకో, అంటే ఎక్కువ శాతం సెవెంటీ పర్సెంట్ ఉంది కాబట్టి ఆ రకంగానే మనం మద్దతు ఇవ్వాలి, వాళ్ళకు కూడా మద్దతు ఇవ్వాలి. కాబట్టి ఫ్రీ ప్రయాణం అనేది కొంచెం బెటరే, కానీ దాన్ని ఉపయోగించుకోవాలి ప్రజలు. ఎట్లా పడితే అట్లా దాన్ని వినియోగించి ఏ రకంగా పడితే ఆ రకంగా దాన్ని అవసరం లేని ప్రయాణం చేసి కూడా ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక ప్రభుత్వం కూడా కరెక్ట్ ఆలోచనతోని దీన్ని చేయలేదు. ఆలోచన ఏంటంటే ఒక ఒక యాప్, ఇప్పుడు ఒక ఆధార్ కార్డు తీసుకపోతే మనకు ఫ్రీ ప్రయాణం అనే ఒక స్త్రీలకు మాత్రం పెట్టింది. ఆధార్ నంబర్ చూపెడితే ఆధార్ నంబర్ చూపెడితే ఫ్రీ ప్రయాణం అని ఒకటి తీసుకొచ్చారు కదా. దీన్ని వెరీ సింపుల్గా మనకు ఇప్పుడు జరుగుతున్న ఫ్రీ ప్రయాణం చేయడం వల్ల ఎవరు ఇంట్లో చెప్పకుండా ఒక అమ్మాయిలు కావచ్చు, ఒక మైనర్ బాలికలు కావచ్చు, ఏమన్నా మానసికంగా వాళ్ళకు కరెక్ట్ లేకుండా కూడా మనం చెప్పకుండా వేరే ఒక డిస్టిక్ వెళ్ళిపోయినా అట్నే డిస్టిక్ డిస్టిక్ వాళ్ళకు తెలియక ఆ రకంగా మనకు ఇబ్బంది కావద్దు అని అంటే ఒక చిన్న సూచన నాది. అంటే మీరు ఫ్రీ బస్సు పెట్టిర్రు కానీ ఏం మాత్రం ఆలోచన లేకుండా పెట్టిర్రు. వెరీ సింపుల్, ఖాళీ మీరు ఒక ఆధార్ కార్డు మాత్రమే చూపెట్టండి అంటారు. అంటే అది ఫేక్ అకౌంట్ తయారు చేసుకోవచ్చు, ఫేక్ ఆధార్ కార్డు నంబర్ తయారు చేసుకుని కూడా ప్రయాణం చేయవచ్చు. మీరు పెట్టింది అట్లా కాకుండా ఒక ఆధార్ కార్డు నంబరు అంటే మొత్తం మనం రాయొద్దు ఆధార్ నంబర్ కాబట్టి ఒక ఇట్లా చూపెడతాను, ఒక ఆధార్ నంబర్ ఉన్నది. ఇప్పుడు ఒక మనిషి ప్రయాణం చేస్తా ఉన్నారు. ఒక ఇప్పుడు నేను కరీంనగర్ డిస్టిక్ నుంచి నేను ఈ వీడియో చేస్తాను. కరీంనగర్ కరీంనగర్ బస్ డిపో నుంచి సిద్దిపేటకు పోతాను, ఒక క్యాండిడేట్ పోతాను, ఒక స్త్రీ పోతాను ఇక్కడ నుంచి. ఈ నుంచి పోయినప్పుడు మీరు ఏం చెప్తారు? ఆధార్ కార్డు నంబర్ చూసి ఫ్రీ టికెట్ ఇస్తాను వాళ్ళకు. ఇచ్చినప్పుడు ఈ క్యాండిడేట్ ఎక్కడికి పోయింది అనేది ఆలోచన ఎవరికి తెలవాలి, తెలియదు. ఒకవేళ మిస్ అయిందనుకో, నా సూచన ఏంటంటే ఒకవేళ ఆధార్ కార్డు నంబర్ ఇది ఉన్నది కదా, ఇక్కడ బస్సు డిపో ఉన్నది, మనం ఏది కానీ ఒక సెల్ ఫోన్ కొన్నా ఏది కొన్నా కూడా ఒక ఇంకో నంబర్ సపోర్ట్గా మనకు తీసుకుంటా ఉన్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఆధార్ నంబర్ ఉన్నది చూడండి, ఇట్లా ఇలా ఉన్నది కదా. ఒక కొత్త యాప్ తయారు చేసి ఒక కొత్త తయారు యాప్ క్రియేట్ చేసుకొని మన ఫ్రీ ప్రయాణం ఎవరైతే ఒక క్యాండిడేట్ ఫ్రీ ప్రయాణం చేస్తా ఉన్నారో కరీంనగర్ నుంచి ఉదాహరణ సిద్దిపేట పోతాను, సిద్దిపేట పోతాను అంటే వాళ్ళ కార్డు నంబర్ స్కాన్ ఇస్తే డిపోకు పోవాలి ఆ నంబరు. మంచిగా వినండి, ఏమైనా తప్పు ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. డిపోకు పోవాలి, ఆ మెసేజ్ అనేది డిపోకు పోవాలి. ఈ నంబర్ ఒక వ్యక్తి కాదు, ఈ నంబరు ఇక్కడికి మెసేజ్ పోతే ఈ నంబర్ మనం ఏదైనా ఒక మన ఫోన్కు సపోర్ట్ తీసుకుంటాం. మనం ఆధార్ ఆధార్ లింకు ఫోన్కి ఇప్పుడు కంపల్సరీగా పెడతా ఉన్నాం. దానికి కంపల్సరీగా దీనికి మెసేజ్ కనుక వచ్చిందనుకో ఈ ఆధార్ కార్డు నంబర్ గల మనిషి మిస్ అయ్యారు అని మనం ఒక డిపోకి మనం ఫోన్ చేస్తే ఈ నంబర్ ఏ ఏ డిపోకు పోతుంది, ఏ బస్ స్టాండ్కు పోతుంది ఈ నంబరు అని ఈ డిపోలో డిపో వాళ్ళు చెప్పే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఒక కొత్తగా యాప్ మనం క్రియేట్ చేసి ఈ నంబర్ కనుక మెసేజ్ ద్వారా వాళ్ళకి పంపిస్తే మనం ఆటోమేటిక్గా మనకు ఏమైనా మిస్ అయిన ఒక చిన్న బాలిక మిస్ అయితే ముందుగా ప్రయాణం ప్రయాణం విషయాలలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఈ ముందుగా పోలీస్ స్టేషన్ ఫోన్ చేయడం కంటే డిపోకు ఫోన్ చేసి సమాచారం తెలుసుకుంటే ప పలానా ఆధార్ కార్డు గల నంబరు మిస్ అయింది అని చెప్తే ఆ నంబర్ వాళ్ళు అక్కడ చెక్ చేసుకుంటారు. ప్రయాణం ఏ డిపోలో బస్సు ఎక్కింది, మళ్ళీ ఏ బస్ స్టాండ్ ఏ స్టాప్లో వాళ్ళు దిగుతా ఉన్నారు అనేది ఎక్కడి పోయిందనే అనవసరం. ప్రయాణం ఉన్నంతసేపు మాత్రం వీళ్ళ కంట్రోల్లో ఈ నంబర్ ఉండేటట్టుగా చేయొచ్చు. ఇది వెరీ సింపుల్. తెలియకుండా నేను మాట్లాడతలేను, తెలిసే మాట్లాడతాను. ఒకవేళ అది మీకు జోక్ అనిపిస్తే నాకు చెప్తే నేను దాన్ని కూడా నేను క్రియేట్ చేసి కూడా నేను చూపెట్టగలుగుతా. ఈ నంబర్ డిపో కావచ్చు, డిపో నుంచి మనకు ఈ నంబర్ ఒక సెల్ ఫోన్ నంబర్, మన ఇంట్లో ఫ్యామిలీలో ఒక నంబరు ఎన్ని ఫోన్లు ఉన్నా ఒక నంబరు సపోర్ట్ తీసుకుంటా ఉంటారు. మనం సెల్ ఫోన్ సిమ్ కొన్నప్పుడు ఇంకో నంబర్ అడుగుతారు, దానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఆ రకంగా దీనికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనం కూడా చెక్ చేసుకునే యాప్ కూడా తయారు చేయవచ్చు. గవర్నమెంట్ ఇది ఒకటి మిస్టేక్, ఖాళీ ఆధార్ కార్డు చూపెట్టడంతోనే టికెట్ ఫ్రీ టికెట్ ఇస్తా ఉన్నారు, అది ఒకటి కరెక్ట్ కాదు. దాన్ని స్కాన్ చేయాలి. దాన్ని స్కాన్ తీసుకుంటే డిపోకు పోతుంది ఆ నంబరు. మనకేమైనా ఇబ్బంది అయినప్పుడు డిపోకు ఫోన్ చేసి మనం అడిగితే పలానా ఆధార్ కార్డు నంబర్ లేదు, కొంచెం మిస్ అయిపోయారు, ఆ వ్యక్తి మిస్ అయ్యారు అన్నప్పుడు వాళ్ళు మనం తెలుసుకుంటే సులభంగా తెలిసిపోతుంది. ఈ ఫోను సిగ్నల్ ట్రాక్ చేయడం ఇవన్నిటికంటే ఇది సులభంగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఆ పలానా సిద్దిపేటకు పోతుంది ఈ ఆధార్ కార్డు నంబర్ గల నంబరు సిద్దిపేటకు పోతుంది అన్నప్పుడు మనం ఇక్కడి నుంచి మనం సమాచారం సిద్దిపేటకు ఇస్తే వాళ్ళు ఆటోమేటిక్గా అక్కడ పోలీసు వ్యవస్థ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ డిపో మేనేజర్ కావచ్చు, అక్కడనే వాళ్ళని ఆపి చేసే అవకాశాలు ఉంటాయి. చిన్న బాలికలు కావచ్చు, మానసికం కరెక్ట్ లేని వాళ్ళు కావచ్చు. అన్నప్పుడు ఇది దీన్ని కొంచెం అరికట్టే అవకాశం ఉంటుంది. ఫ్రీ బస్సు పెట్టడం వల్లనే ముగ్గురు అమ్మాయిలు మిస్ అయ్యారు అంటే గవర్నమెంట్ ఇచ్చిన పథకం అది కరెక్ట్ కాదు అని అంటారు. అంటే ఈ డెబ్బై శాతం ఉన్న మందికి ఈ ముప్పై శాతం ఉన్న మందికి వ్యతిరేకం మాట్లాడడం జరుగుతుంది. ఇది ఒక లైన్ క్లియర్ చేస్తే మాత్రం ఫ్రీ బస్సు బెటరే ఉంటుంది. కొంచెం నష్టం జరుగుతుంది కావచ్చు, కానీ ముగ్గురు అమ్మాయిలు మాత్రం మిస్ అయ్యే అవకాశాలు ఫ్రీ బస్సు ప్రయాణం వల్ల కాదు. ఒకవేళ ఫ్రీ బస్సు ప్రయాణం వల్లనే అయ్యేది ఉంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం, ఫ్రీ బస్సు అని పెట్టడం నిర్లక్ష్యం కాదు. దీన్ని కరెక్ట్ వినియోగించుకోకపోవడం నిర్లక్ష్యం జరుగుతుంది.
Please like, please subscribe చేసుకోండి.